Chittoor Ammavodi trust founder Cherukuri Padmanabha నాయుడుకు ఉగాది పురస్కారం. తిరుపతి యూత్ హాస్టల్లో ఆదివారం మార్పు సంస్థ అధినేత దళవాయి గురప్పనాయుడు ఆధ్వర్యంలోని ఉగాది సంబరాల కార్యక్రమం నిర్వహించారు. వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి కళాకారుల ప్రదర్శనలో విశిష్ట అతిథిగా హాజరైన అమ్మఒడి ట్రస్ట్ ఫౌండర్ చెరుకూరి పద్మనాభ నాయుడు మరియు అమ్మఒడి సభ్యులు టెస్లా ప్రకాష్, నవీన్ రెడ్డి, సుభద్రలను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని పద్మావతి మహిళా కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ డాక్టర్ స్వరాజ్యలక్ష్మి, రెడ్డప్పారెడ్డి, హరికృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొద్దిగా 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 వెనక్కి రావాలి. వెనక్కి వెనక్కి.
ఓకే.
నేను వచ్చేసిన దగ్గర నేను ఇప్పుడే వచ్చిన, ఎందుకంటే వస్తా వస్తా.
ఓకే సార్, ఎలా చూడండి. రైట్.
ఇంకొకటి అలాగే దీన్ని తీసుకో, దీన్ని తీసుకో, చాలు ఉంది.
ఓకే.
తిరుపతికి చెందిన రామ్మ. అవునా?
ఓకే సార్, చూడండి ఇటు చూడండి.
ఇప్పుడు నాతో పాటు ఇద్దరు వచ్చినారు. అదేవిధంగా తిరుపతిలో ఒక పాప ఫేస్బుక్లో పరిచయం అయ్యి ఇక్కడ తిరుపతిలో ఏ కార్యక్రమం చెప్పినా పట్టేసుకుని ఆ కార్యక్రమాలంతా ఇక్కడ తిరుపతిలో చేస్తున్నది.
మేడం ఇటు చూడాలి మేడం.
ఆ అమ్మాయిని కూడా రమ్మన్నాను. ఇప్పుడు మొదట టెస్లా ప్రకాష్ గారు మీరు రావాల్సిందిగా కోరుతున్నాను. వీళ్ళు ఒకప్పుడు టెస్లా బల్బు
ద్వారా అనేక కార్యక్రమాలు చిత్తూరులో అమ్మఒడి సంస్థ ఉంది. వారు పద్మనాభ నాయుడు గారు ఇక్కడికి వచ్చేశారు. నాకు ఇంతకుముందు వారు చేసే కార్యక్రమాలన్నీ తెలుసు. మామూలుగా అనాథ శవ శవాలను కూడా దహనాలు చేయడము, అనాథ పిల్లలను సంరక్షించడము, ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. వారి గురించి వినడమే కానీ చూడలేదు. ఈరోజు మేము పక్కగా పక్క పక్కన కూర్చోవడం జరిగింది. ఎంతో సంతోషం. వారి వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఎందుకంటే దళవాయి గుర్రప్ప అందరికీ ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే చైత్ర మాసంలో చివరిలో ఉన్నాము. చివరిలో ఉన్నా కూడా ఉగాది సంబరాలు జరుపుకోవచ్చు కాబట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరం అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ సందర్భం.